ఏంటంటే టి ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మత స్వామి వారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి సనాతన అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టిటిడిలో ఉద్యోగాలు ఇవ్వడమైంది వాళ్ళు ఇంకా కొనసాగించడం అయింది ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలే అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాదగా తనమవుతుంది నేను భావన ప్రకాష్ గారు చెప్తున్నా వాళ్ళ వర్గానికి నాకు ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదేది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇది ఒక సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆర్పడ ఉద్యోగాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీత ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ పురుష పులిష్ఠాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాల దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్ ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ బెడ్ రూమ్ ఇస్తాము వాళ్ళకు పెన్షన్ ఇస్తాము ఇతర మతస్తులకు ఉద్యోగాలు మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ సెట్టింగ్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి